భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆర్ నరసింహులు ఎన్నిక. భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, జిల్లా కన్వీనర్ కె సుధాకరప్ప మాట్లాడుతూ 2025 జూలై 23, 24 తేదీల్లో గుంటూరు నగరంలో జరిగిన AP building other constructions worker federation భవన నిర్మాణ కార్మిక సంఘం ఎనిమిదవ రాష్ట్ర మహాసభలలో కర్నూలు జిల్లా నుండి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఆర్ నరసింహులు, రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఎస్ ఖాజా భాష ఎన్నిక కావడం చాలా ఆనందంగా ఉందన్నారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై రాజీలేని పోరాటం చేస్తారని తెలియజేశారు.
26 జిల్లాల నుండి 240 ప్రతినిధులు రావడం జరిగింది. వివిధ అంశాలపైన ఈ మహాసభలో చర్చించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు వెల్ఫేర్ బోర్డు నామమాత్రంగా పనిచేస్తుంది. అలాగే సంక్షేమ పథకాలు కూడా అమలు కావడం లేదు. అందుకోసం దీనిపైన 2 రోజుల పాటు జరిగిన మహాసభలో చర్చించి రాబోయే కాలంలో వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి కొన్ని తీర్మానాలు కూడా చేయడం జరిగింది మహాసభలో. అట్లాగే నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. మన కర్నూలు జిల్లా నుంచి ఇద్దరు ప్రతినిధి నూతన కమిటీకి ఎన్నిక కావడం జరిగింది. కార్యదర్శి వర్గంలోకి ఆర్ నరసింహులు ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. అలాగే కాజా పాషా కమిటీ సభ్యులుగా ఎన్నిక కావడం జరిగింది. రాబోయే కాలంలో కర్నూలు జిల్లాలో కూడా ఉద్యమాన్ని నిర్మించి మన కార్మికులకి వెళ్ళి ఈ సంక్షేమ బోర్డు పునరుద్ధరించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అనుకోవడం జరిగింది. అందుకోసం ఈరోజు ఈ కర్నూలులో సమావేశం నిర్వహించి రేపు రాబోయే కాలంలో విషయాలు మన కొత్తగా నూతనంగా ఎన్నికైన నరసింహులు గారు అట్లాగే కాజా పాషా గారు మాట్లాడతారు.
ఓకేనా?
భవన నిర్మాణ సంఘం రాష్ట్ర 8వ మహాసభలు గుంటూరు నగరంలో జరిగాయి. 23, 24 తేదీల్లో ఈ మహాసభలు చాలా ఉత్సాహభరితంగా జరిగాయి. ఈ మహాసభలు ప్రధానంగా జరిగినటువంటి గత పోరాటాలను నెమరువేసుకుంటూ భవిష్యత్ పోరాటాలు ఏం చేయాలనే దానిపైన నిర్ణయాలు చేయడం జరిగింది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును 12, 14 జీవోని తీసుకొచ్చి నిలుపుదల చేయడం జరిగింది. ఈ జీవోని వెంటనే రద్దు చేసి భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని తీర్మానం చేయడం జరిగింది. అట్లే ఏదైతే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది, మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును వెంటనే ప్రారంభిస్తాము, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పింది. మరి సంవత్సర కాలం గడిచిపోయినా ఇప్పటికీ సంక్షేమ బోర్డు గురించి మాట్లాడలేదు. ఇప్పటికే భవన నిర్మాణ సంఘం జిల్లాల వారీగా అట్లే రాష్ట్ర నాయకులందరూ కూడా ముఖ్యమంత్రి గారికి అట్లే ఎమ్మెల్యేలకు వీళ్ళందరికీ కూడా సంక్షేమ బోర్డును ప్రారంభించండి, మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారు అని తెలియజేసినా ఇప్పటికీ ఇంకా వాళ్ళు దాని గురించి పట్టించుకోవడం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసిందో దాన్ని వెంటనే అమలు చేయాలని ఆ తీర్మానం అక్కడ మహాసభలో చెప్పడం జరిగింది. అట్లే ఈ తీర్మానంతో పాటు మన భవిష్యత్తులో ఎక్కడైతే కార్మికులు ఎక్కువ సంఖ్యలో రోడ్లు కానీ, ప్రాజెక్టులు కానీ, అట్లే రకరకాల బిల్డింగ్ రంగంలో పనిచేసేటువంటి రంగాల్లో పనిచేసే కార్మికులందరినీ కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మంది కార్మికులందరినీ కూడా కలుసుకోవాలని, ఆ కార్మికులకు వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు అవన్నీ తెలుసుకొని ప్రభుత్వం సంక్షేమ బోర్డును వెంటనే ప్రారంభించేలాగా ఆ పోరాటంలో ఆ 30 లక్షల మంది ప్రజలు కూడా, కార్మికులందరూ కూడా పాల్గొనేలాగా చేయాలని కృత లక్ష్యంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మేము సెప్టెంబర్ 15వ తేదీన చలో కమిషనరేట్ లేబర్ ఆఫీసు ముట్టడి విజయవాడలో చేపట్టడం జరిగింది. అట్లే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులందరూ కూడా ఆ ముట్టడి కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మేము ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కార్మిక వర్గం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 5 లక్షల మంది కార్మికులు ఉన్నారు. ఈ 5 లక్షల మంది కార్మికులందరూ కూడా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా మేము కలుసుకుంటాము. కలుసుకొని కార్మికుల వర్గాన్ని అంతా కూడా చైతన్యం చేసి సెప్టెంబర్ 15 తేదీ జరిగే లేబర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని పిలుపునివ్వడం కోసమే మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. కాబట్టి విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
ఓకేనా?
నా పేరు సయ్యద్ ఖాజా పాషా. రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఎన్నిక చేసినందుకు రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు. మనం గతంలో ఇందాక చెప్పారు నరసింహులు గారు, గత వైఎస్ఆర్ ప్రభుత్వము వచ్చినప్పుడు మేము నవరత్నాలు ఇస్తున్నాము కాబట్టి మేము బోర్డు సంక్షేమ బోర్డుని నిలిపేస్తామని మెమో నంబర్ 12, 14 తెచ్చి ఆపేశారు. అట్లాగే జీవో నంబర్ 17 తెచ్చి దాదాపు 835 కోట్లు మళ్లింపు చేశారు. ఏమని అడిగితే కరోనా కోసం మేము మళ్లింపు చేశాము, కార్మికులు భవన నిర్మాణ కార్మికులు మాత్రమే కరోనా ఎక్కువ వచ్చింది కాబట్టి వాళ్ళకి ట్రీట్మెంట్కి మేము డబ్బులు మళ్లింపు చేశామని చెప్పారు. ఈ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం.